తెలంగాణ ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో గోదావరిఖనిలో ఆదివారం ప్రజా కళాకారుడు జాకబ్ విగ్రహావిష్కరణ స్మారక సభ నిర్వహించనున్నట్లు ఇఫ్టా జాతీయ సమితి సభ్యులు కె స్వామి తెలిపారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ అమరజీవి ప్రజా కళాకారుడు జాకబ్ విగ్రహావిష్కరణ కని న్యూ అశోక్ థియేటర్ ముందు ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు, అలాగే భాస్కర్ రావు భవన్లో స్మారక సభ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఈ ప్రాంతంలోని రాజకీయ పార్టీల నాయకులు, కళాకారులు, కళాభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అమరజీవి ప్రజా కళాకారుడు కామ్రేడ్ జాకబ్ గారి విగ్రహ ప్రతిష్టాపన, స్మారక స్తూపం, అలాగే స్మారక సభ రేపు ఉదయం పదిన్నర గంటలకు జరుగుతుంది. న్యూ అశోక్ టాకీస్ ముందు స్మారక స్తూపం విగ్రహావిష్కరణ తర్వాత భాస్కరరావు భవన్లో స్మారక సభ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, అలాగే విశిష్ట అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, అలాగే Singareni collieries workers union A I T U C అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారితో పాటు అనేక మంది రాజకీయ ట్రేడ్ యూనియన్ ప్రముఖులను కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా హాజరై జాకబ్కు నివాళులు అర్పిస్తూ స్మారక ప్రసంగాలు చేస్తారు. కామ్రేడ్ జాకబ్ గారు విద్యార్థి దశ నుంచే అభ్యుదయ, వామపక్ష, ప్రగతిశీల భావాలను పుణికిపుచ్చుకొని యాభై సంవత్సరాల పాటు కార్మిక క్షేత్రంలో, ప్రజా కళాక్షేత్రంలో ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణలో అనేక అనేక కళా ప్రదర్శనలు ఇచ్చి జనచైతన్యానికి పాటుపడిన వ్యక్తి కామ్రేడ్ జాకబ్. కావున రేపు జరిగే అనగా ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా స్థానిక కళాకారులు, కళాభిమానులు, కార్మికులు అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాం.
ఈ సమావేశంలో రాష్ట్ర ప్రజా నాట్య మండలి ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ, ఆఫీస్ ఇన్ఛార్జ్ తుడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.